మీరు ఈ మాటలు మాట్లాడారు కాబట్టే గౌరవిచ్చాము మేము ఎమ్మెల్సీ ఇచ్చి ఇచ్చి ఆయన గౌరవాన్ని పెంచాము పెంచినా కానీ వెళ్ళిపోతున్నాడు అనేటువంటి మాటలు మాట్లాడారు కాబట్టి ఇది చెప్పాల్సి వచ్చింది చెప్పదు అయిపోయిందే అయిపోయింది క్లోజ్ నేను అంటే అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను ఇంకా ఆ ప్రస్తావన అనేది అవసరం జరిగిందే జరిగిపోయింది ఉండవు పదిహేను సంవత్సరాల పాటు దాంట్లోనే ఉన్నాం మంచి జరిగిందో చెడు జరిగిందో జరిగింది నేను ఒక మాట ఆయన్ని వ్యక్తిగతంగా అందాల్చుకోలేదు పైగా నేను ఆయన కృతజ్ఞతలే చెప్పారు ఆయనకి ఏది ఎమ్మెల్సీ ఇచ్చినందుకు మీరు గెలికి డస్మీట్ పెట్టి నేను అన్నటువంటి మోసం మాట మీరు మాట్లాడి పదవులు ఇచ్చి గౌరవించాలి రెండు వేల నాలుగులో కూడా నేను గెలిచింది కూడా మీరే క్రెడిట్లో మీ క్రెడిట్లో వేసుకొని అది కూడా మీ యొక్క గొప్పతనం ఘనము అని చెప్పి ఇవన్నీ కూడా చెబుతా ఉంటే మీకే సంబంధం రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో ఆయనతోటి ఉన్నటువంటి అనుబంధం మాకు ఉండేదేదో ఉంది ఆ రోజు మీ పరిచయం కూడా లేదే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పేరు చెప్పే కదా మీలోకి వచ్చింది బయటకు వచ్చిన తర్వాత మీతో ఎట్లా వండాం పని చేసేటప్పుడు నేను ఎట్లా పనిచేసాను ఇదే కదా మనకి కావాల్సింది నేను కూడా చెప్తున్నాను కదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయినంత వరకు కమిటెడ్గానే ఉన్నాం ఆయన కూడా నా పట్ల అట్నే ఉన్నాడు చెప్పింది నెరవేర్ వచ్చాడు కాదని అనుకున్నాను అందుకే అట్లా నమ్మ రాజే గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేరు ఉన్నారు ఎన్నికలకు ముందు మాట తప్పడు మడమ తిప్పడు అని అందుకనే కార్యకర్తలు అందరూ కూడా నమ్మారు రెండు వేల పంతొమ్మిది పూర్వం సంగతి మీకెందుకు ఎక్కడా అనలేదు కదా నేనేమి పని చేయకపోయినా మీరేం పోయలేదు నన్ను భుజాలకించుకోలే నేను పనిచేస్తున్నాను గా ఉన్నాను నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా గ్రూపులు లేవు తగాదాలు లేవు నా వల్ల ఒక్కటి కూడా తగాదాలు రాదు తగాదాల పరిష్కారం తప్ప ఎవరికి ఏ సమస్య వచ్చారో నేను ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేవాడిని జిల్లాలో ఏ కార్యకర్తలు చెప్పినా ఏ ఎమ్మెల్యే చెప్పినా ఈ పదవులు కావాలంటే ఎందుకు కావాలన్నా కూడా వాళ్ళు చెప్పిందే చేసేవాడిని కాబట్టి అతని కాంట్రవర్షియా లేదు ఎవరికి ఉందని నేను చెప్పాను ఎక్కడన్నా ఎవరన్నా చెప్పారా తెలుసుకొని మాట్లాడాలి కదా తెలియదు గతంలో మీరు లేరు విషయ పరిజ్ఞానం లేదు విషయ పరిజ్ఞానం ఉన్న చేత మీరు పెట్టుకోవాలి కదా బెస్ట్ పెట్టు నేను విపరీతమైనటువంటి విమర్శలు చేస్తే మీరు సమాధానం చెప్పాలి ఇప్పుడు ఈ రోజు గెలికి ప్రచాద్రి రసమని పెట్టించారు నేను ఎంత తోట అయిపోయింది కదా క్లోజ్ కదా అదే పైగా నీ ఎనమాలు కూర్చున్నారు ఒకళ్ళిద్దరు ఉన్నారు రెండు వేల నాలుగులో ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ రెండు వేల నాలుగులో నేను ఎట్లా గెలిచాను ఏం జరిగింది ఈ నియోజకవర్గంలో ఎంత గొడవ జరిగింది రోడ్ల మీద ఎంతసేపు ధర్నా చేశారు ఎంతసేపు ఉండాలి వాళ్ళకి కూడా అవగాహన ఉన్నట్టు అనుకుంటారు కనీసం వాడని అడగారు కదా మోసం చేయలేదు ఆ కుటుంబం మోసం చేయలేదు ఆ కుటుంబం గౌరవం పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం పెంచారు అని చెప్పారు నేను మొన్న ప్రెస్ మీట్ పెట్టాను ఈ ప్రెస్ లో నేను మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా రికార్డ్ అయ్యాను అది తప్ప ఇంకేం లేదు నేను మాట్లాడి పేపర్ వాళ్ళు రాసుకున్నదే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు చేసుకున్నా చేసుకున్నదే అది తప్ప రెండోది లేదు అసలు నేను మాట్లాడిన చోట ఎక్కడైనా సరే మోసము జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు అని చెప్పి నేను ఎక్కడైనా అన్నానా అసలు ఆ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ప్రస్తావనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని గురించి నేను ఎప్పుడు మాట్లాడాను జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో ఏం సంబంధం ఉంది మాకు మాకు ముందు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయేటంత వరకు చాలా సన్నిహితంగా ఉన్నాం ఆయన అంటే ఎనలేనటువంటి అభిమానం అదే కొనసాగింది ఆయన ఉన్నప్పుడు ఆయన మాకు చేసేది చేశాడు అయినా మేము ఆయనతోటే ఉన్నాం ఆయన ఇట్లా చేశారు అట్లా చేశాను ఎప్పుడూ అనుకోలేదు అనవు కూడా ఎప్పుడన్నాం మేము అనని మాటని నేను అన్నానని చెప్పి మీరు ఎందుకు మాట్లాడేస్తాం మోసం చేశానని చెప్పి నేను ఎప్పుడన్నాను నేను నా నా నేను మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయిపోయింది నేను రెండు వేల పదకొండు నుంచి నేను బయటకు వచ్చేటంత వరకు కూడా ఏం జరిగిందో చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మాకు నచ్చలేదు కాబట్టి మేము బయటకు వెళ్తానన్నాం ఆ నిర్ణయాల వల్లే బయటకు వచ్చాను అన్నాను తప్ప మీరు ఈ మాట ఎందుకు మాట్లాడారు అంటే నేను ఇప్పుడు దాకా నువ్వు పదవులు అనుభవించి ఎమ్మెల్సీ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశాడు అని చెప్పి నువ్వు ఒక అపవాదేసి వెళ్ళిపోతున్నావు అని చూడడానికి నువ్వు ప్రయత్నం చేశావు నేను ఎక్కడ రాను అంటే మీరు ఉద్దేశం ఏంటంటే మీ మనసు నిండా నిండిపోయి ఉంది అంటే రాజశేఖరం మోసం చేసావు అనే మాట మాత్రం మీ నరడరారా నరడరారా జీర్ణించుకుపోయాడు అది తన్నుకొచ్చింది తన్నుకొచ్చి నేను అనటువంటి మాటను కూడా మీరు మోసం అనే మాట బయటకు వచ్చింది నేను కూడా అన్నాను ఎవరికి తో వాళ్ళు అనువయించుకుంటున్నారు అంటే రాజశేఖర్కి ఈ రకంగా చేయటం అనేది మోసం అనేది మీకు తెలుసు అని మీ మనసులో అది దాగి ఉంది మీ మనసులో ఉంది కాబట్టి మేము మోసం చేయలేదని సమాధానం చెబుతున్నారు నేను ఎప్పుడు అన్నాను జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు లేకపోతే ఆ కుటుంబం మోసం ఉంది ఎందుకంటారు అసలు కుటుంబాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం కట్టాను రెండు వేల పంతొమ్మిది దాకా ఆయన చోటు కలిసాం తిరిగాం సన్నిహితంగా ఉండాం అన్నీ చేశాం కదా ఆయన ఈ రకంగా నాకు చేసుకుంటూ వచ్చాడని చెప్పారు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది ఆయన ఏం చెప్పాడు చివరిలో పల్లాడు మీటింగ్ జరిగేటప్పుడు ఏడుగురు శాసనసభ్యులుగా పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు ఎనిమిదో వాడు నేను నన్ను కూడా పిలిచారు పిలిచినప్పుడు అక్కడ మాట్లాడే సందర్భంలో ఏమన్నాడు ఈయన్ని పక్కన పెట్టాడు అని అంటున్నాను నేను ఇవన్నీ కదా మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ నా సార్ మాట్లాడిస్తారు జిల్లా అధ్యక్షుడు గీమని చెప్పి ఒక దాంట్లో ఒక ఆయన ఏమన్నాడు ఒక ఆయన అడిగిన అంట రాజశేఖర్ అన్నకు మంత్రి జిల్లా అధ్యక్షుడి బాధ్యతలు ఇవ్వండి అని లేదు లేదు అన్నను పక్కన పెట్టావులే పక్కన పెట్టానని చెప్పి నాయకుడు అన్న తర్వాత కూడా ఇంకా పార్టీలో ఉండేది ఎక్కడా ఇరవై నాలుగు అయిపోయింది ఇరవై నాలుగు తర్వాత ఆయనంతట ఆయనే మరలా నీకు చెల్లూరుపేట ఇస్తున్నాను అని చెప్పాడు చెల్లూరుపేట ఇస్తున్నాను అని చూడడానికి ముందు నీ భార్యను పెట్టు అన్నాడు నా భార్యను పెట్టేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు ఆడోళ్ళు అని చెప్పాను సరే నువ్వేముండు అన్నాడు నువ్వేముండు అన్న తర్వాత నాలుగు రోజులకో ఐదు రోజులకో ఆరు రోజులకో ప్రకటన చేస్తా ఉన్నారు ప్రకటన చేస్తామని చెప్పి మరలా వేరే వాళ్ళకి ఇచ్చుకోవడం ఇచ్చుకో దాని గురించి కాదు నాకు ఇస్తామన్నారు నాకు ఇస్తామని చెప్పి ఈ రకంగా చేశారు అది నాకు ఇస్తామని చెప్పి మీరు ఈ రకంగా చేశారు అది పెట్టి పార్టీ నిబద్ధతతోటి మేము ఉన్నాం పార్టీ ఏం డైరెక్షన్ మీద కాదు మేము మాట్లాడుతున్నారు ఇక్కడ పార్టీ అధిష్టానం మాకేం చేసింది అనేది తప్ప రెండోది లేదు ఇక్కడ రెండోది